ఇచ్చి రెండు అయ్యా అంటే ఓ పద్ధతి కానీ ఇంతమంది ఇవ్వగలుగుతారా?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎన్ని రోజులు పడుతుంది?
హ్మ్. హ్మ్.
ఒక వాలంటీరు ఒక పూటలో చేసే పని వీళ్ళకి కనీసం మొదటి రెండు మూడు నెలలు, అంటే వీళ్ళు తర్వాత సెట్ అయితే ఎవరన్నా నేను, కానీ వీళ్ళు మొదటి రెండు మూడు నెలలు అయితే మాత్రం కనీసం పదిహేను ఇరవై రోజులు పడుతుంది అదే సంఖ్య.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ వాళ్ళకి ఎక్స్ట్రా జీతాలు ఇవ్వాలి దానికి ఎక్స్ట్రా డ్యూటీ.
అవును. అయినా అసలు ప్రభుత్వ ఉద్యోగులను అలా ఫీల్డ్‌లో తిప్పొచ్చా ఫస్ట్?
<chuckles> వీళ్ళు ఏమంటారు, ఎప్పుడో మద్యం దుకాణాల ముందు ఎవరినో పెట్టారట. మరి ఎవరిని పెట్టారంటే అప్పుడు ఏదో ఒకటో రెండో ఇన్సిడెంట్స్ దగ్గరన జనాలు బారులు తీరి గొడవ జరుగుతున్నదని చెప్పేసి ఎవరికో చెప్పారట.
హ్మ్. హ్మ్.
దాన్ని అసలు మొత్తం దుకాణాల దగ్గర మధ్య వ్యాపార వీళ్ళు అమ్మిచ్చారు మందు అనేటువంటి తరహాలో ఒక ప్రచారం చేస్తారు. అదే టైప్లో మాట్లాడతారు. అది చేశారు కదా ఇది ఎందుకు చేయరు అన్నటువంటి.
హ్మ్.
నిజంగా వాళ్ళని పెట్టుంటే వీళ్ళ ద్వారా వీళ్ళ కారణంగా వాళ్ళని పెట్టుంటే వాళ్ళ అమ్మనాభూతులు వీళ్ళనే తిట్టేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఎవరు ఏం మాట్లాడరు కాబట్టి వాళ్ళని ఎందుకు పెట్టలేదన్న పాయింటే మాట్లాడతారు.
హ్మ్. లేదంటే ఆ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏదో ఉంటది. వాళ్ళెవరైనా కోర్ట్‌కెళ్లారనుకోండి. అప్పుడు మళ్ళీ కొ గొడవ మళ్ళీ మొదలుకొస్తది.
అది
కొత్త గొడవ యాడ్ అవుతది.
అది వేరు పోనీ. రెండో పాయింట్ ఏంటంటే వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు ఇవ్వాలి.
హ్మ్.
వాళ్ళు ఏం ఫ్రీగా చేయరు కదా ఈ పని, వాళ్ళ డ్యూటీలో భాగం కాదు కదా.
అదే గదా! హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రా డ్యూటీ అంటే అప్పుడు ఇదేమవుతుంది, తడిసి మోపిడి అవుతుంది.
హ్మ్. అవును.
వాళ్ళకు ఒక రోజు జీతం ఎంత ఉంటుంది, దానికి ఎక్స్ట్రా ఇచ్చుకుంటే ఎంత అవుతుంది?
హ్మ్. అవును. అది. అవును.
ఇప్పుడు టీచర్ గారు రెగ్యులర్గా ఆయన జీతం ఆయన జీతం ఆయనకు వస్తుంది, కానీ పేపర్లు దిద్దినందుకు ఎక్కువ ఎందుకు ఇస్తున్నారు?
దీనికంటే అదే ఎక్కువవుతది. అవును. అవును. హ్మ్.
అట్లా దీనికి ఇవ్వాల్సిందేగా.
ఇవ్వాలి. అవును.
అప్పుడు ఒక్కొక్కళ్ళకి పెన్షన్ ఇచ్చినందుకు వంద రూపాయలు అట్లా కమిషన్ పెట్టాలి.
అది. హ్మ్.
అప్పుడు అది ఎవరి నుంచి?